Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన క్యూఎన్ఏ ఇన్ఫర్మేషన్ గురించి అయితే మనం తెలుసుకుందాం. అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్లో ఆయన ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుందాము. దాంతోపాటు ప్రజెంట్ ఓఎస్ స్టేటస్ అంటే ఓఎస్ స్టేటస్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాము. కొద్ది క్లారిఫికేషన్స్ అనేవి కూడా మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా క్వశ్చన్లకి ఇందులో మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. దయచేసి ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు డిస్లైక్ చేయండి. అలాగే ఎవరికైతే సబ్జెక్ట్ అవసరమో వారందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే ఓఎస్ అనేది ఓపెన్ అవుతుందండి. కానీ ప్రజెంట్ మన ఫౌండర్స్ ఊహించిన విధంగా ఎటువంటి మార్పులు కానీ చేర్పులు కానీ మనకైతే ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత కనబడలేదు. ఎందుకంటే రీసెంట్గా నేను నిన్న కూడా చెప్పాను, రెడ్ సార్ కానివ్వండి, తాంజా మేడం కానివ్వండి, ఎక్కడా కూడా మనకి ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, ఎవరు కూడా అఫీషియల్గా కొత్త సిస్టమ్ వస్తుందని మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వర్క్ జరుగుతుందని చెప్పారు, మనం కూడా ఆ విధంగానే వర్క్ జరుగుతుందని చెప్పాం. కాబట్టి ఊహించిన విధంగా అయితే మనకి ఓఎస్లో వర్షన్స్ అనేవి ఏవి ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి రాలేదు. ఓకేనా? అలాగే మనం నిన్న మాట్లాడుకున్న ఏవి కూడా ప్రజెంట్ సాల్వ్ కాలేదు. అంటే ఏంటి, మనకి ఎటువంటి ఎన్డీఏ అగ్రిమెంటు రాలేదు. అలాగే మనకి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా ప్రజెంట్ ఇంకా ఓపెన్ అవ్వడం లేదు. అలాగే ప్రొఫైల్ బ్లాంక్ అనేది కూడా సేమ్ అదే విధంగా ఉంది. ఇవన్నీ కూడా సేమ్ ఏ విధంగా అయితే గతంలో అంటే మనకి ఈ రెండు మూడు రోజుల ముందు ఏ విధంగా ఓపెన్ అయిందో అదే విధంగా ఉంది. అదే విధంగా సిస్టమ్ కూడా ఉంది. పెద్ద మార్పులు చేర్పులు అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కనిపించలేదు. ఓకేనా? ఇది ఒకటి మీకు క్లియర్. అలాగే రెడ్ సార్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ఆయన చెప్పినవి, అలాగే నాకు కూడా తెలిసినవి మొత్తం మీకైతే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఏంటంటే మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వారికి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మనం మాట్లాడుకున్నట్టయితే, రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే మల్టిపుల్ అకౌంట్స్ అంటే ప్రతి ఒక్కొక్క అకౌంట్ ప్రతి ఒక్క బిజినెస్ లెక్క మాట. అంటే పది అకౌంట్లు ఉంటే మనకు పది బిజినెస్లు సపరేట్ సపరేట్గా ఉన్నట్టే. అలాగే పదిట్లకి బోనస్ వస్తుంది, పదిట్లకి కమిషన్ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే పదిట్లకి కూడా మనం కేవైసీలు ఖచ్చితంగా చేసుకోవాలి. కేవైసీలు వచ్చిన తర్వాత అండి, ప్రజెంట్ అయితే ఎటువంటి కేవైసీలు ఏమీ కూడా రాలేదు. ఓకేనా? కేవైసీలు వచ్చినప్పుడు పదిట్లకి కేవైసీలు చేసుకోవాలి, పదిటిని లాగిన్ చేసుకోవాలి, పదిటిలో కూడా బిజినెస్ అనేది ఉంటుంది, పదిట్లకు కూడా ప్యాకేజీలు కానివ్వండి ఇవన్నీ కూడా కామన్. అలాగే ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ మిస్ చేసిన పాయింట్ ఏంటంటే, మనకి గతంలో యాస్ సార్ కానీ dhillon సార్ కానీ వీళ్ళందరూ ఏం చెప్పారు, మనకి మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకి డొమైన్ వచ్చిన తర్వాత ప్రజెంట్ డొమైన్ గురించి మళ్ళీ అప్డేట్స్ అనేవి రావడం లేదు. డొమైన్స్ గురించి మనకి గతంలో చెప్పినప్పుడు ఈ మల్టిపుల్ అకౌంట్స్ అంటే ఒకే పేరు మీద పది ఐడీలు ఉన్న పదిహేను ఐడీలు ఉన్న ఈ ఐడీలన్నీ కలిపి ఒకే డొమైన్లో వేసుకుని ఆ ఒకే డొమైన్ మనం వాడుకునేలాగా ఒకే లాగిన్ ఒకే పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి అవన్నీ కూడా వాడుకోవచ్చు అన్నట్టుగా గతంలో మనకైతే చెప్పారు. మీ అందరికి కూడా గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన క్యూఎన్ఏ సెక్షన్లో నేను ఇచ్చిన ఆన్సర్స్ అనేవి మీకు కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా ఎస్ అని చెప్పి కింద పెట్టండి. నాకు కూడా ఒక క్లారిఫికేషన్ వస్తుంది ఎంతమంది మన వాళ్ళు సబ్జెక్ట్ని క్లారిటీగా వింటున్నారు అనేది. నెంబర్ వన్ ఏంటంటే మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకి మెర్జ్ అవుతుంది ఒకే డొమైన్లో ఇవన్నీ కూడా కలుస్తాయి. ఆ విధంగానే మనం ఒక లాగిన్తో అన్నీ కూడా హ్యాండిల్ చేయొచ్చు అన్నట్టుగా యాష్ సార్, dhillon sir చెప్పారు. రెండోది ఏంటంటే వ్యాలెట్ టు వ్యాలెట్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉంటుందని ఆ గతంలో చెప్పారు. ప్రజెంట్ అయితే ఇంకా వాటి గురించి అప్డేట్స్ రాలేదు. బట్ చాలామంది కొన్ని క్వశ్చన్స్ గురించి మాత్రం నేను ఇక్కడ ఆన్సర్స్ ఇస్తున్నాను అనమాట. వ్యాలెట్ టు వ్యాలెట్ అంటే మనకు పది ఐడీలు ఉన్నాయి. లాస్ట్ ఐడీలో కూడా జరిగిన సేల్స్ వచ్చిన కమిషన్స్ని మొదటి ఐడీకి షేర్ చేసుకుని మొత్తం కలిపి ఒకే బ్యాంక్లో విత్డ్రా పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. వ్యాలెట్ టు వ్యాలెట్ అంటే ఒక వ్యాలెట్ నుంచి మరొక వ్యాలెట్కి మన యొక్క కమిషన్ షేర్ చేసుకుని ఆ మెయిన్ వ్యాలెట్ నుంచి ఒక బ్యాంకే విత్డ్రా పెట్టుకునే విధంగా కూడా ఉంటుంది అన్నట్టు గతంలో మనకి యాష్ సార్ కానివ్వండి, dhillon sir కానివ్వండి, అప్పుడు కూడా ఇది కూడా మనకి చెప్పారు. ఓకేనా? కాబట్టి మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకి మల్టిపుల్ బిజినెస్లు ఉన్నట్టే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే రానున్న ఐదు సంవత్సరాల్లో మన ONPASSIve company ఏ విధంగా మనకి సక్సెస్ని ఇవ్వబోతుందని ఒక క్వశ్చన్ కూడా వచ్చింది. అప్పుడు రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రజెంట్ మనకి ఒక సంవత్సరం బట్టి ట్రెండింగ్లో ఉన్న విషయాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే చాట్ జీపీటీ దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాలు బట్టి బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసి సడన్గా వచ్చి మంచి మార్కెట్ని సాధించింది. అదేవిధంగా డీప్ షిక్ కూడా రెండు మూడు సంవత్సరాలు కష్టపడి వారి యొక్క సత్తాన్ని చూపించుకుంది. అదేవిధంగా మన ONPASSIve company ప్రొడక్ట్స్తో వస్తున్న కంపెనీ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రొడక్ట్స్ అనేవి చాలా చాలా అవసరం అని కూడా మనకి ఇక్కడ చెప్పారు. ఆ విధంగానే మనం సక్సెస్ అనేది అవుతాము. అలాగే మన ప్రొడక్ట్స్లో ఈజీగా చెప్పుకోవాలంటే ఓ కనెక్ట్లో స్పీచ్ టు స్పీచ్ అంటే ఏ భాషలో మాట్లాడినా తెలుగులో ట్రాన్స్లేట్ అయ్యే విధంగాను, అలాగే ఏ భాషలో మాట్లాడినా అవసరమైన భాషలోకి కింద టెక్స్ట్ రూపంలో వచ్చే విధంగాను మన యొక్క ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి. దాని ద్వారా మనం నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తాము. అలాగే ప్రతి ఒక్కరికి అవసరమైన టెక్నాలజీ కానివ్వండి, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానివ్వండి, మన యొక్క వ్యాలెట్ సిస్టమ్ కానీ, పేమెంట్ స్ట్రక్చర్ కానీ, ఇవన్నీ కూడా మనం ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీని మనం వాడతాము. ఆ విధంగానే మనం సక్సెస్ అవుతాము. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ప్రోడక్ట్స్ అనేవి అవసరం. కాబట్టి మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్తో పోల్చినప్పుడు అవి ప్రైస్ చాలా ఎక్కువ ఉంటాయి. మన ప్రోడక్ట్స్ చాలా తక్కువ ప్రైస్లో మనం లాంచ్ చేస్తాము. అలాగే ఎక్కువ ఫీచర్స్తో లాంచ్ చేస్తాం అన్నట్టుగా మనకి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పారు. అంటే ఇవన్నీ ఆయన కూడా ఆయన కూడా ఇన్ఫర్మేషను ఆయన కూడా నాలెడ్జ్తో చెప్తున్నానని చెప్పారు. ఓకేనా? అంతేగాని ఇవి కూడా ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందా అంటే ఇలా అని కాదు. బట్ ఏంటంటే ఆయనకున్న ఆలోచన ప్రకారం ఆయన అయితే చెప్తాను అనమాట. ఓకేనండి. కాబట్టి మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, మన ప్రోడక్ట్స్ మార్కెట్లో ఉన్న దానికన్నా కూడా చాలా తక్కువ ప్రైజ్లో వస్తాయి. అదేవిధంగా ఎక్కువ ఫీచర్స్ ఉంటాయి. అంటే నార్మల్గా మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్కు నాలుగు ఫీచర్లు ఉంటే మన దానికి ఏడెనిమిది ఫీచర్స్ ఉంటాయన్నమాట. అలాగే ప్రైస్ అనేది అది వెయ్యి రూపాయలు ఉంటే మన రెండు మూడు వందల్లో ఉంటుంది. ఈ రకంగా ఉండడం వల్ల ప్రజలు ఎక్కువ మన ప్రోడక్ట్స్కి అట్రాక్ట్ అవుతారు. ఆ రకంగా మన బిజినెస్ అనేది డెవలప్మెంట్ అవుతుందని కూడా ఇక్కడ మనకి రెడ్ సార్ అయితే చెప్పారు. అలాగే మన యొక్క ప్రోడక్ట్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. సింగిల్ సైన్ అని అంటే ఒకే ఒక్క సైన్, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనం ఇప్పుడు ఓఎస్ లాగిన్ అవగానే మనకు ఓ మెయిల్ కానివ్వండి, ఓ నెట్ కానివ్వండి, ఓ ట్రిమ్ కానివ్వండి, ప్రతి ప్రోడక్ట్ కూడా అందులోనే కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ కనిపించట్లేదు అనుకోండి, నార్మల్గా అయితే కనిపిస్తాయి. ఇదివరకు మనం గతంలో ఎలాగా అన్నీ సింగిల్ లాగిన్తో అంటే ఒక్క లాగిన్ చేయగానే మన యొక్క ప్రోడక్ట్స్ ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఈకో సిస్టంలో కనిపిస్తాయి. అదేవిధంగా మనం అంతా ఒక ఈకో సిస్టాన్ని బిల్డ్ చేస్తున్నాం.
ఈజీగా మనం ఒక లాగిన్ చేయగానే మనం ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నా, మన కంపెనీలో ఎన్ని ప్రొడక్ట్స్ తయారైనా, ఎన్ని ప్రొడక్ట్స్ కొత్తగా లాంచ్ అయినా సరే ఒక్క ఓఈఎస్ లాగిన్ అవడంతో, అంటే ఒక పాస్వర్డ్ ఒక మెయిల్ ఐడి కొట్టడంతో ప్రతిదాన్ని కూడా మనం వాడే విధంగా చేస్తున్నామన్నమాట. కాబట్టి ఈ రకంగా ఉండడం వల్ల నెక్స్ట్ రాబోయే ఎవరికైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా యూజర్ ఫ్రెండ్లీగా కూడా మన ఇక్కడ ఆన్పాసివ్ అనేది ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పారు. అలాగే మనకి కొత్త ఎన్డీఏ వచ్చే అవకాశం ఉందా అంటే ఆయన ఆలోచన ప్రకారం ఖచ్చితంగా కొత్త ఎన్డీఏ అనేది వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. అంటే ఎన్డీఏ అనేది మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన సిస్టమ్ అనేది అప్డేట్ అయిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా చిన్న చిన్న చేంజ్ అయినా, అలాగే మనం అఫిలియేట్ కింద అగ్రిమెంట్ అనేది చేయాలి కాబట్టి ప్రతిదానికి అవసరమైంది ఎన్డీఏ కాబట్టి ఖచ్చితంగా కొత్త ఎన్డీఏ వచ్చే అవకాశం ఉండొచ్చు అన్నట్టుగా రెడ్ రెఫరెన్స్ సార్ అయితే ఇక్కడ మనకి షేర్ చేశారన్నమాట. ఓకేనా? ఎందుకంటే చాలామంది ఐడీలు మార్చుకోవడం జరిగింది గతంలో వేరు, ఇప్పుడైతే యాస్ సార్ గట్టిగా ఒక ఆరు నెలల ముందైతే ఒకటి చెప్పారన్నమాట, ఐడీలు కొనడం కానీ అమ్మడం కానీ మన ఆన్పాసివ్ దృష్టిలో విరుద్ధం అని చెప్పారు. అంటే కొత్తగా ఐడీలు వేరే వాళ్ళ ఐడీలు మనం తీసుకోవడం కానీ మన ఐడీలు వేరే వాళ్ళకి అమ్మడం కానీ విరుద్ధం అని చెప్పి మన యాస్ సార్ అయితే చెప్పారు. బట్ కొంతమంది తెలిసో తెలియకో అప్పట్లో అయితే తీసుకున్నారు, పేర్లు గీర్లు మార్చుకున్నారు. చాలామందికి ఓఎస్లో మార్చినప్పుడు ఆటోమేటిక్గా ఓ ఫౌండర్స్లో కూడా పేరు అవన్నీ మారినాయి. కానీ ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లం వల్ల ఎన్డీఏ సిగ్నేచర్, పాత వాళ్ళ సిగ్నేచర్ ఉంటుంది కాబట్టి అది ఒక టెన్షన్ ఉందన్నమాట. ప్రజెంట్ మనకి ఎన్డీఏ సిగ్నేచర్ అనేది కొత్తది ఇచ్చినట్టయితే ఆ టెన్షన్ కూడా మ్యాక్సిమం వాళ్ళకి పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఓ వెరిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఓఈఎస్లో ఎవరి పేరు ఉందో వాళ్ళ పేరు మీద మాత్రమే ఓఈఎస్లో వెరిఫికేషన్ అనేది అవుతుంది. అంటే ఎవరి పేరు ఉంటే వాళ్ళ పేరు మీద అవుతుందన్నమాట. అలాగే ప్రజెంట్ ఇప్పటికీ కూడా ఎవరైనా సరే ఐడీలు అమ్మితే మీరు దయచేసి తీసుకోవద్దు, అలాగే మీరు కూడా ఐడీలు అమ్మవద్దు. ఓకేనా? ఎందుకంటే సిస్టము బ్యాక్ వచ్చింది కాబట్టి, అలాగే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడీలు అమ్మడం కొనడం ఇప్పుడైతే చేయొద్దు. గతంలో చేశారు, మార్చుకున్నారు, ఇవన్నీ ఓకే, ప్రజెంట్ అయితే చేయొద్దు. ఓకేనా? మళ్ళీ ఈ క్వశ్చన్స్ కింద అడగద్దని నేను ఆల్రెడీ ఆన్సర్ కూడా మీకు ఇస్తున్నా. గతంలో చేసిన వాళ్ళకి ఓకే, ప్రజెంట్ మళ్ళీ లేటెస్ట్గా అయితే దయచేసి చేయొద్దు. ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ప్రొఫైల్ ఆప్షన్ చాలామందికి బ్లాంక్ ఉండి ఎడిట్ చేసినా సరే ఎటువంటి ఎడిట్ అవ్వట్లా. అలాంటి ప్రొఫైల్ మీరు తీసుకున్నప్పుడు అది ఎడిట్ అవ్వకపోతే ఖచ్చితంగా పాత వాళ్ళ పేరు మీద ఉంటుంది. ఫ్యూచర్లో డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా మీ మీద మళ్ళీ కేసు పెట్టి కంప్లైంట్స్ పెట్టి అడవాడు చేస్తే మీకు ఉన్నది ఉంచుకున్నది రెండు కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా చేసుకోవద్దు. ఎవరికి వాళ్ళు ఇంట్రెస్ట్తో తీసుకున్నారు ఆ ఇంట్రెస్ట్తోనే ఉంటారు. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు ఒక అవకాశం ఇద్దామని చెప్పి వాళ్ళ సొంత డబ్బులతో కూడా ఐడీలు వేసారన్నమాట. కొంతమందికి ఐడీలు వేయడం బాగానే ఉంది, కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వడం పోయి రివర్స్లో నా డబ్బులు నాకు ఇచ్చే అన్నట్టుగా కూడా కొంతమంది మాట్లాడుతున్నారంట. ఈ ప్రాబ్లమ్స్ కూడా కొంతమంది ఫౌండర్స్ ఫేస్ చేస్తున్నారు. దానివల్లే కొంతమంది ఐడీల పేర్లు కూడా మారుతున్నాయి. ఓకేనా? కానీ గతంలో జరిగినాయి అవి వదిలేయండి, ప్రజెంట్ అయితే ఎటువంటి చేంజెస్ వద్దు. అలాగే ఓఎస్ కొత్తగా అప్డేట్ అయిన తర్వాత ఏవైనా వస్తే అప్పుడు దాన్ని బట్టి మనం చూద్దాం. ప్రజెంట్ అయితే ఎటువంటి చేంజెస్ చేయొద్దు, ఎందుకంటే ప్రొఫైల్ ఆప్షన్లో కొంతమందికి బ్లాంక్ ఉన్నాయి, కొంతమందికి ఎడిట్ చేసినా సరే అవ్వడం లేదన్నమాట. ఈ కంప్లైంట్స్ ఉన్నాయి. అలాగే బిల్లింగ్ అడ్రస్ కానీ ఇవన్నీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏవి కూడా సరిగ్గా వర్క్ అవడం లేదు. మనకి ఇంకా సిస్టమ్ అనేది కొత్తది అప్డేట్గా పూర్తిగా రాలేదండి. జస్ట్ మనం మొన్నటిదాకా ఏదైతే వాడామో అదే మనకి ఈ మూడు రోజులు బట్టి మళ్ళీ అదే బ్యాక్ వచ్చిందన్నమాట. ఓకేనా? నేను నిన్న కూడా చెప్పాను, అతిగా హైప్ క్రియేషన్ చేసి చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ మైండ్లో అదే ఉండిపోయింది. ఇప్పుడు మళ్ళీ పాత వర్షన్ చూడగానే మళ్ళీ కొంతమందికి బాధ అనిపిస్తుంది. అటువంటిది ఏం చేయొద్దండి. కంపెనీలో వర్క్ జరుగుతుంది, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. బట్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఏం వస్తుంది అనేది మాత్రం ఎవరు కూడా చెప్పకూడదు. చెప్పినా ఇవన్నీ కూడా రియాలిటీ పరంగా వందలో ఒకటి రెండు మాత్రమే వాళ్ళు అనుకున్నవి జరుగుతాయి. మిగతా అనేది కూడా కంపెనీ ఏది చేస్తే అదే జరుగుతుందన్నమాట. అంతేగాని మనం అనుకున్నంత మాత్రాన అన్నీ కూడా జరగాలని లేదు. అలాగని చెప్పి మనం ప్రతిదానికి దిగులు చెందాల్సిన అవసరం కూడా ఏమీ లేదన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓఎస్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు గూగుల్లోకి వెళ్ళి అంటే క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా ఎవరికైతే ఈ రెండు మూడు రోజులు బట్టి ఓపెన్ అవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.